మూడవ రోజు దావోస్ పెట్టుబడుల సదస్సులో ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల ఏర్పాటుకు ఉన్న అవకాశాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, మంత్రి లోకేష్ గారు పారిశ్రామికవేత్తలకు వివరించారు. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులు Bill Melinda Gates founder Bill Gates తో సమావేశమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు AI university, innovation and incubation centre for excellence for health, Melinda Gates foundation కు గేట్వే టు సౌత్ ఇండియా వంటి అంశాలపై బిల్ గేట్స్ తో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. ఈ సందర్భంగా ఏఐ యూనివర్సిటీ ఏర్పాటుకు సలహా కోరారు ముఖ్యమంత్రి. Temasek Holdings Bharat strategic innovative head Ravi లాంబాతో రాష్ట్ర విద్యా, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ గారు భేటీ అయ్యారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్లో టెమాసెక్ గ్రూప్ అనుబంధ సంస్థ క్యాపిటల్ ల్యాండ్ ద్వారా ఇండస్ట్రియల్ పార్కులు, డాటా సెంటర్లు పెట్టుబడులు పెట్టి ఇండస్ట్రియల్ క్లస్టర్లలో REIT మోడల్లో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాలని కోరారు. Petronas president, group chief executive officer Mehmet తైఫిక్తో మరియు PepsiCo international beverages CEO Eugene విల్లెన్సెన్తో, Pepsi cofounder chairman Stephen కేహతో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక పాలసీని రాష్ట్రంలో అందివచ్చే అవకాశాలను ఈ సందర్భంగా తెలియజేశారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం విద్యారంగ గవర్నర్ల సమావేశంలో మంత్రి లోకేష్ గారు మాట్లాడుతూ పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా కొత్త ఆవిష్కరణలు జరపాలని తెలియజేశారు. అదేవిధంగా మేక్ ఆల్ ఫర్ ఇండియా ద్వారా నైపుణ్యం కలిగిన యువత తయారవుతారని, దానికోసం ఆంధ్రప్రదేశ్లో 255 కోట్లతో 3 ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రాలను ప్రభుత్వం మంజూరు చేసిందని తెలిపారు. తదనంతరం ఎయిర్ ఇండియా CEO Campbell Wilson తో భేటీ అయిన మంత్రి లోకేష్ గారు సిఆర్డీఏ పరిధిలోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని కోరారు. దావో సదస్సులో హిందుస్థాన్ యూనిలీవర్ కు రాష్ట్రంలోకి ఆహ్వానం పలికిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో పెద్ద ఎత్తున వచ్చే వ్యవసాయ దిగుబడులను హిందుస్థాన్ యూనిలీవర్ వినియోగించుకోవచ్చని, food processing, beauty, home care ఉత్పత్తుల తయారీకి రాష్ట్రం అనుకూలంగా ఉంటుందని చెప్పారు. విప్రో ఎగ్జిక్యూటివ్ చైర్మన్ రిషద్ ప్రేమ్జీతో మంత్రి నారా లోకేష్ భేటీలో విప్రో ప్రాంతీయ విస్తరణ ప్రణాళికలకు అనుగుణంగా IT రంగంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, విజయవాడ, తిరుపతిలో కార్యకలాపాలు ప్రారంభించాలని, ఏఐ, క్వాంటమ్ కంప్యూటింగ్, పునరుత్పాదక శక్తిలో నైపుణ్యం కలిగిన IT work force ను తయారు చేయడానికి విప్రో సహకరించాలని కోరారు. World Economic Forum executive committee member, centre for energy and materials head Robert బోకోతో సమావేశమైన ముఖ్యమంత్రి green hydrogen, battery storage, solar manufacturing వంటి రంగాల్లో ఆంధ్రప్రదేశ్కు గ్లోబల్ కంపెనీల పెట్టుబడులు తరలివచ్చేలా సెన్మేట్ సహకారం అందించాలని కోరారు. గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్తో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు భేటీలో టెక్నాలజీ రంగంలో వస్తోన్న సరికొత్త మార్పుల మీద చర్చించారు. నైపుణ్యం కలిగిన ఆంధ్రప్రదేశ్ యువత వాటిని అందుకోవడానికి సిద్ధంగా ఉందని తెలియజేశారు. ఏపీలో స్మాల్ కంటైనర్ టెర్మినల్ ఏర్పాటు చేయండి అని కోరారు. అలాగే డిపి వరల్డ్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో పోర్టులను పరిశీలించాల్సిందిగా సూచించారు. Building the ecosystem for intelligent ఇండస్ట్రీతో పాటు భవిష్యత్ ఏఐ రౌండ్ టేబుల్ సమావేశానికి మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. ఈ సదస్సులో భారత పరిశ్రమల ప్రోత్సాహక వాణిజ్య శాఖ కార్యదర్శి అమర్ దీప్ సింగ్ భాటియా, GMR infra corporate chairman గ్రంథి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కృత్రిమ మేధాను సామాజిక ప్రయోజనాల కోసం ఉపయోగించాలని, ఇంటెలిజెంట్ ఇండస్ట్రీ ప్రయోజనాలు అన్ని వర్గాలకు చెందాలని, దాని ద్వారా సామాజిక అసమానతలు తొలగించే దిశగా ప్రయత్నం చేయాలని కోరారు. దేశంలో అతిపెద్ద టాలెంట్ పూల్ కలిగిన ఈఓడిబి స్టేట్ ర్యాంకింగ్స్ లో టాప్ అచీవర్ గా ఏపీ గుర్తింపు పొందిందని తెలియజేశారు. విశాఖపట్నంలో ఎన్వీఐడిఐఏ సహకారంతో ఏఐ యూనివర్సిటీ ఏర్పాటును కూడా పరిశీలిస్తున్నట్లు తెలిపారు.